Telugu cinema ఇండస్ట్రీని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసిన విషాదకరమైన సంఘటన. సినిమా ఇండస్ట్రీలోకి చైల్డ్ ఆర్టిస్టుగా అడుగుపెట్టి ఆ తర్వాత దర్శకుడిగా మారి సుపరిచితుడిగా మిగిలిన డైరెక్టర్ కమ్ ఆర్టిస్ట్ సూర్యకిరణ్ ఇలా అకస్మాత్తుగా చిన్న వయసులో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఒకప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్గా దాదాపు రెండు వందలకు పైగా సినిమాల్లో నటించి మన తెలుగు ప్రేక్షకులకి సుపరిచితుడు. ఆ తర్వాత దర్శకుడిగా మారి సత్యం లాంటి బ్లాక్ బస్టర్ హిట్ అందించిన మంచి దర్శకుడు కూడా. ఇక సూర్యకిరణ్ మాత్రమే కాదు, సూర్యకిరణ్ చెల్లెలు సుజిత చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంత ఫేమసో మనందరికీ తెలుసు. ఆ తర్వాత లీడ్ యాక్ట్రెస్గా, సపోర్టింగ్ యాక్ట్రెస్గా నేటికి మన తెలుగు బుల్లితెరపై సీరియల్ యాక్ట్రెస్గా నటిస్తూ అలరిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక అలాంటి సూర్యకిరణ్ గత కొన్నాళ్లుగా లివర్కి సంబంధించిన వ్యాధితో బాధపడుతూ అకస్మాత్తుగా చెన్నైలోని హాస్పిటల్లో గుండెపోటుతో చిన్న వయసులోనే ఈ కాలం చేశాడు. ఇలాంటి నేపథ్యంలో సూర్యకిరణ్కి సంబంధించిన మనకు తెలియని ఆశ్చర్యకరమైన హృదయ విదారకమైన విషయాలు వింటూ ఉంటే అందరినీ కంటతడి పెట్టించేలా చేస్తూ ఇంత మంచి వ్యక్తిన మనం కోల్పోయింది అని అనిపిస్తోంది. ఆ వివరాల్లో ముఖ్యంగా సూర్యకిరణ్ గారు ఉన్న రోజుల్లో చిట్ట చివరిసారిగా ఆయన ఓ మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన ఒకప్పటి భార్య కళ్యాణి గురించి ఆయన వెలుగులోకి తీసుకొచ్చిన ఆసక్తికరమైన విషయాలు వింటే అందరం కంటతడి పెట్టుకోవాల్సిందే. ఇక సూర్యకిరణ్ చెప్పుకొస్తూ, నాది కళ్యాణి గారిది పెద్దలు కుదిర్చిన వివాహమే. ఆవిడ నేను పెదబాబు సినిమా షూటింగ్ సమయంలో చూడటం జరిగింది. ఆవిడని చూసి మొట్టమొదటిసారిగా అడిగింది, మీ కాళ్ల పట్టీలు ఎక్కడ కొన్నారు అని. ఎందుకంటే అలాంటి పట్టీలు కానీ ఆడవాళ్లకు సంబంధించిన ఏమైనా చూస్తే నా కళ్ళల్లో ఎప్పుడు మెదిలేది నా చెల్లెళ్ళిద్దరే. మా చెల్లెళ్ళిద్దరికి కూడా కొనాలని అడిగాను అని చెప్పాను. దానికి ఆవిడ ఇవి అక్కడ కొన్నానండి అని చెప్పడం, నేను నా చెల్లెళ్ళకు కొనివ్వడం జరిగింది. ఇక తాను కేరళ అమ్మాయి, అప్పటికే మలయాళంలో మమ్ముట్టితో పలు సినిమాల్లో నటించింది. నాకు తెలుసు ఆ అమ్మాయి హీరోయిన్ కూడా హీరోయిన్ అని కూడా. కొన్ని సందర్భాల్లో కలవడం, ఇక ఒకే ఊరి వాళ్ళ అవ్వతో అవ్వడం, అందులోనూ నేను డైరెక్టర్గా తిరుగుతూ ఉంటే నా చెల్లెళ్ళు చెన్నైలోనే ఉండడం, ఆవిడ హీరోయిన్ అవ్వడంతో చెన్నైలోనే ఉండడంతో తరచూ కలుసుకుంటూ స్నేహం ఏర్పడింది. ఒకరోజు మా అమ్మ నాకు ఫోన్ చేసి నీకు పెళ్లి చూపులు ఇంటికి రా అంటే ఎవరో అనుకొని వెళ్ళాను. తీరా చూస్తే అక్కడ కనిపించింది కళ్యాణియే. పైగా మీకు పెళ్లి చూపులు అట కదా అని నన్ను అడిగితే అవునండి, ఇంతకీ అమ్మాయి ఎవరో తెలుసా అంటే తెలీదు, మా అమ్మ చెప్పింది అన్నాను. చూస్తే తనే. అలా మాది పెద్దలు కుదిర్చిన వివాహం. తను చాలా మంచిది, ఎంత సున్నితమైన మనసు అంటే తను ఎవరినీ నొప్పించదు. పైగా తను హీరోయిన్ అన్నది అస్సలు కనిపించేలా చేయదు. ఏదో సాధారణంగా చాలా సాదాసీదాగా ఉంటుంది. చాలా సున్నితమైన మనసు. మరి పదేళ్ల పాటు కలిసి ఉన్న మేము విడిపోయాము అంటే దానికి కారణం కేవలం ఆర్థిక ఇబ్బందులే అంటూ చెప్పుకోవచ్చు. పైగా విడాకులు తీసుకోబోయే ముందు జడ్జి మమ్మల్ని ఇద్దరిని చూసి ఆయన ప్రత్యేకంగా పిలిచి అడగడం కూడా జరిగింది, మీ మధ్య మనస్పర్ధలు ఉన్నాయా అని. అంటే లేవు అని అంది. పిల్లలు మరి ఎవరు చూసుకుంటారు అంటే మాకు పిల్లలు లేరు అని చెప్పాను. ఓ అందుకే మీ ఇద్దరు విడిపోతున్నారా అని అన్నాడు. మేమిద్దరం కామ్గా ఉన్నాము. కానీ అలా విడాకులు తీసుకుని బయటికి వచ్చిన తర్వాత తనతో ఒక్కటే మాట చెప్పాను, కళ్యాణి గారు, ఇప్పుడు ఉన్న అప్పులు అవన్నీ తీర్చేసి మళ్ళీ వచ్చి నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పాను. ఆర్థిక ఇబ్బందుల వల్లే ఆవిడ నా దగ్గర నాతో విడాకులు తీసుకుంది. పైగా ఆవిడ తల్లి కూడా అలానే ఆలోచించింది. ఎందుకంటే తాను హీరోయిన్, అందులోనూ నేను దర్శకత్వం వచ్చిన సినిమాలకి, ప్రొడ్యూస్ చేసిన సినిమాలకి ప్రొడ్యూసర్గా తాను పేరే ఉండడంతో తనకి ఎలాంటి ఇబ్బందులు వచ్చి పడతాయో అని చెప్పి తన తల్లి కంగారు పడింది. అందువల్లే విడాకులు తీసుకోవడం జరిగింది. కానీ తాను చేసిన పని కూడా నాకు కొన్ని సందర్భాల్లో కరెక్టే అనిపిస్తూ ఉంటుంది. అందుకే తనని నేను ఎప్పుడూ తప్పు పట్టను. తనంటే నాకు నేటికి చాలా ఇష్టం, గౌరవం కూడా అంటూ కళ్యాణ్ కళ్యాణి తన మాజీ భార్య కళ్యాణిని గుర్తు చేసుకుంటూ కన్నీరు మున్నీరు అవుతూ అతడు వెలుగులోకి తీసుకొచ్చిన ఆ చిట్ట చివరి ఇంటర్వ్యూ ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి అందరినీ కంటతడి పెట్టేలా చేస్తోంది. ఏది ఏమైనప్పటికీ సినిమా ఇండస్ట్రీతో విడదీయరాని అనుబంధాన్ని అందరికీ చిరస్థాయిగా గుర్తుండిపోయిన ఇంకొక ప్రముఖ వ్యక్తిని కోల్పోవడం నిజంగా దురదృష్టం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.